హలో అండి, అందరికీ నమస్తే. ప్రస్తుతం మనము హైటెక్ సిటీ దగ్గరలోని సిద్దిక్ నగర్లో ఉన్నాము. ఇది కొండపూర్ డివిజన్ కిందకు వస్తుంది. అయితే ఇక్కడ దాదాపు నిన్న ఈవినింగ్ ఆరు గంటల సమయంలో ఒక బిల్డింగ్ అయితే సైడ్కి వంగడం జరిగింది. అయితే ఆ వంగడం వెనక ఏం జరిగింది అని చెప్పేసి దాదాపు అందరూ భయభ్రాంతులకు చెందారు. అయితే అందరూ భయపడుతున్న సమయంలో వాళ్ళ తర్వాత రియలైజ్ అయింది ఏంటి అంటే, పక్కన గు గుంతలు తవ్వుతున్నారు బిల్డింగ్, ఇంకొక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి. అయితే దానికి సంబంధించి వాళ్ళకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకపోవడంతో మొత్తానికి భయం అయితే పడి పడ్డారు అని చెప్పేసి అంత అనుకోవచ్చు. అయితే దాదాపు దీని గురించి మాట్లాడుకుంటే ఖచ్చితంగా అంటే ఇది అధికారుల లోపమా లేకపోతే విచ్చలవిడితనమా అని చెప్పేసి మాట్లాడాలి. ఎందుకు అని అంటే ఒక పక్క బిల్డింగ్ ఆల్రెడీ ఉన్నారు, ఆల్రెడీ ముప్పై కుటుంబాలు ఉంటున్నాయి అని చెప్పేసి అంటున్నప్పుడు పక్కన పర్మిషన్ ఇచ్చే ముందు ఒకసారి ఆలోచించుకుంటే బెటర్గా ఉండేది. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు అప్రమత్తంగా ఉండి ఉండకపోయి ఉంటే ప్రాణాలు పోయేవి అని చెప్పేసి కూడా అంటున్నారు. ఏదేమైనా వా ఒక ఇక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షుల్ని అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అనే దాని వెనుక. బ్రో, మీ పేరు?
వెంకట్ అండి.
వెంకట్ గారు, మీరు ఆ ఫ్లోర్లో ఉండేనా నైట్?
ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటానండి పైన.
ఫిఫ్త్ ఫ్లోర్లో. అసలు ఏం జరిగింది, ఏ టైంలో మీరు రియలైజ్ అయ్యారు?
నేను యాక్చువల్గా మార్నింగ్ డ్యూటీ చేసి వచ్చి పడుకున్నాను త్రీ థర్టీకి.
ఓకే
పడుకొని సిక్స్ ఓ క్లాక్ లెగుస్తా యాక్చువల్గా. లెగిసే టైంకి అదురుడు ఇదంతా అనపడి ఏంటబ్బా ఏం జరుగుతుందని చెప్పి బయటకు వచ్చాను. బయటకు వచ్చి చూస్తే అందరు పరిగెడుతున్నారు, అరుపులు కేకలు, పక్కకి ఇలా ఒరుగుతుంది, భూకంపం ఎలా వచ్చిందో అలా వచ్చింది ఫస్ట్.
ఓకే
ఇంకా భయంతో ఏమున్నాయి ఏం లేవు అని చూసుకోకుండా ఒక షార్ట్ మీద ఉన్నాను నేను, పైనుండి కింద వరకు అలా పరిగెత్తుకుంటూ వచ్చేసాను.
ఓకే అంతా అక్కడే వదిలేసి వచ్చేసారు.
అన్నీ వదిలేసి వచ్చేసాం. సర్టిఫికేట్స్ అక్కడే ఉన్నాయి, ఫోన్ అక్కడే ఉంది. రీసెంట్గా శాంసంగ్ ట్వంటీ ఫోర్ తీసుకున్నాను, ఎస్ ట్వంటీ ఫోర్, అది కూడా పైన వదిలేసాను.
మీరు ఏం వర్క్ చేస్తారు?
లెమన్ ట్రీ హోటల్లో షెఫ్ అండి.
అవునా? ఇప్పుడు ఎట్లా మరి మరి మార్నింగ్ అయినా తీసుకునే ప్రయత్నం ఏం చేయలేదంటే ఎవరు పంపించట్లేదా?
ఎవరు పంపించలేదండి పైకి, పంపించలేదు. కమిషనర్ వచ్చి పర్మిషన్ ఇస్తా అన్నారు కానీ ఏమీ లేదు అక్కడ, వాళ్ళు ఏం పర్మిషన్ ఏమీ లేదు.
అండ్ పైకి ఎక్కే ధైర్యం మళ్ళీ చేశారా?
భయ నిన్న రాత్రి కూడా నేను గోల్ చేశాను, ఇక్కడ నేను వెళ్ళి తెచ్చుకుంటానని చెప్పని. ఎవరు ఏమి నువ్వు చచ్చిపోతే ఎవరికి రెస్పాన్సిబిలిటీ అని చెప్పి అన్నట్టు మాట్లాడుతున్నారు.
అవును. ఎంత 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 విలువైన సామాను ఉన్నది మీది, మీ మీ ఒక్కరిది?
అవి వచ్చి శాంసంగ్ ఎస్ ట్వంటీ ఫోర్ ఉందండి, అది వచ్చి మళ్ళీ tenth class inter hotel management certificates ఉన్నాయి.
certificates ఉన్నాయి,
ఇంకా అవే నేను బట్టలు ఉంటాయి, బట్టలు ఎవరికి అవసరం లేదు, ఇవి సర్టిఫికేట్స్ ఉంటే చాలు, సర్టిఫికేట్స్ ఉంటే చాలు, అవి లేకపోతే ఎవరికి విలువ లేదు ఇక్కడ.
కానీ సర్టిఫికేట్స్ ఇంపార్టెంట్. అవును. మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
వన్ ఇయర్ అవుతుందండి ఇక్కడ వచ్చి, ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుద్ది ఇంకా ఇయర్.
వన్ ఇయర్. అవునా? ఎంతమంది ఉండే మొత్తం ఫ్లోర్లో? ఒక ఫ్లోర్లో ఎంతమంది?
ఇక్కడ ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చి ఎయిట్ ఎయిట్ మెంబర్స్ ఉంటారు, ఒక్కొక్క రూమ్లో ఫోర్ ఫోర్ మెంబర్స్ ఉంటారు, టూ టూ రూమ్స్ ఉంటాయి.
Two two rooms.
Pent house కూడా టూ రూమ్స్, ఒక రూమ్ ఇక్కడ రూమ్.
Okay. And పక్కన వాళ్ళు తవ్వుతున్నారు, వాళ్ళు కన్స్ట్రక్ట్ చేస్తున్నారని మీకు ఏమైనా ఐడియా ఉండేనా?
పక్కన వాళ్ళు తవ్వుతున్నారు అని తెలుసు కానీ ఆల్రెడీ ఆపోజిట్ బిల్డింగ్ వాళ్ళు కూడా అలాగే చేశారు, సేమ్ కన్స్ట్రక్షన్ చేశారు, బిల్డింగ్ కూడా అయిపోయింది అది.
ఓకే.
సేమ్ వీళ్ళు కూడా అదే చేసుకుంటున్నారు కదా అని చెప్పి అన్న ఉద్దేశంలో ఉన్నామే కానీ ఎవరికి తెలియదు అంత లోతుకు కూడా తవ్వుతారని కూడా తెలియదు.
అంత అంత దూరం వస్తుంది అనుకోలేదు. ఓకే.
ఏ టైంలో ఏ టైంలో జరిగింది ఇదంతా?
Maximum six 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 ఫిఫ్టీన్కి అలా జరిగింది.
అంటే ఆ టైంలో మీరు ఎవరు పడుకోలేదు కాబట్టి
ఎవరు ఎవరు పడుకోవాలి. అదే ఇది సిచ్యువేషన్ నైట్లో జరుగుంటే అందరూ చనిపోయేవాళ్ళు ఈ పాటికి.
ఖచ్చితంగా.
అంటే ఆ టైంలో వెయిట్ వేరేగా ఉండిద్ది, గాలి తూలి దాన్ని బట్టి చీలు చెప్పలేం.
అవును. ఓకే. అంటే ఇప్పుడు దానికి పర్మిషన్ ఉంది అన్నారా? అంటే ఆ తొవ్వే దగ్గర ఓనర్కి ఏమైనా ఐడియా ఉందా దీని గురించి?
అది ఎవరికి తెలియదు అండి, నాకు అసలు లేదు, ఓనర్కి కూడా ఏం తెలియదు.
ఓనర్కి ఇక్కడ ఉండరు కదా పైగా.
వా ఇక్కడ ఉండరు వాళ్ళు, ఇక్కడ ఉండరు అసలు, వాళ్ళకి ఏం తెలియదు.
అవును సార్, మీరు చెప్పుండ్రి ఇప్పుడు అంటే ఇలా అక్రమంగా నిర్మాణాలు చేపట్టడం, ఇలా సడన్ గా ఇలా పడిపోవడం ఎట్లా చూస్తు ఎలా చూడొచ్చు అంటారు?
మేడం, ఇప్పుడు మనం వాస్తవాలు గమనిస్తే అసలు ఎలాంటి పర్మిషన్ లేకుండా విచ్చలవిడిగా కడతా ఉన్నారు. టౌన్ ప్లానింగ్ వాళ్ళు అసలుకు వస్తూనే లేరు. అసలు వాళ్ళు రావడం ముఖం చాటేసారు. వాళ్ళు వాళ్ళకి కావాల్సింది ఏంది, ఇచ్చినంత వరకు తీసుకోవాలి, తీసుకొని వాళ్ళు కట్టుకుంటారు, కోఆపరేట్ చేస్తున్నారు.
అవును.
అసలు మనం ఎన్నోసార్లు టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లను మనం కోరినాం, యాభై గజాల్లో ఇష్టం వచ్చినట్టు ఆరు ఫ్లోర్లు ఏడు ఫ్లోర్లు కడతా ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారు, అసలు ఏదైనా ప్రమాదం జరిగితే ఎట్లా అని చెప్పి మనం ఎన్నోసార్లు ప్రశ్నించడం జరిగింది. అయినా వాళ్ళు ఇక్కడ రావడం లేదు, అసలు చూడడం లేదు. వాళ్ళకి కావాల్సినవి వాళ్ళకి ముడుతున్నాయి కాబట్టి వాళ్ళు వస్తలేరు. అయితే ముఖ్యంగా జిహెచ్ఎంసీ కమిషనర్ కూడా మనం పలుసార్లు మనం పర్మిషన్ లేనటువంటి బిల్డింగ్లను గుర్తించండి సార్, విచ్చలవిడిగా కడతా ఉన్నారు. ఈరోజు ఏదో రెంట్లు ఎక్కువ వస్తాయని చెప్పి IT hub కాబట్టి ఇక్కడ రెంట్లు రెంట్లు ఎక్కువ వస్తాయని చెప్పి కడతా ఉన్నారు. దానికి సెట్ బ్యాక్ లేదు, కనీసం వెంటిలేషన్ లేదు, కనీసం కింద ఒక యాభై గజాల స్థలంలో ఆరు ఫ్లోర్లు కడితే యాభై గజాల స్థలం మొత్తం పూర్తిగా కట్టుకుంటారు వాళ్ళు.
అవును.
అయితే నెక్స్ట్ కట్టే వాళ్ళు దాని అంచున మళ్ళా గోయి దోస్తూ ఉన్నారు. కాబట్టి అప్పుడు దీనికి కావాల్సినటువంటి పట్టు కోల్పోతూ ఉన్నాయి బిల్డింగ్స్. కాబట్టి అట్లా కాకుండా సెట్ బ్యాక్స్ విడిచి కట్టవలసిందిగా మనం ఎన్నోసార్లు అడిగినాం. ఇంకొకటి, యాభై గజాల్లో ఎన్ని ఫ్లోర్లు కట్టాలి, వంద గజాల్లో ఎన్ని ఫ్లోర్లు కట్టాలి, టౌన్ ప్లానింగ్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి.
అవును.
ఈరోజు పర్మిషన్ లేకుండానే కడతా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు ఇచ్చినటువంటి విచ్చలవిడిగా ఇస్తున్నటువంటి ఈ పర్మిషన్లను రద్దు చేయాలి. అదేవిధంగా హైడ్రా ఇప్పుడు కొత్తగా హైడ్రా వచ్చింది కాబట్టి హైడ్రా వాళ్ళు వీటిని అన్నిటిని గుర్తించి సరైనటువంటి నాణ్యతమైనటువంటి తర్వాత ఐదు యా యాభై గజాల్లో ఎన్ని ఫ్లోర్లు కట్టాలి, వంద గజాల్లో ఎన్ని ఫ్లోర్లు కట్టాలి అనే దాని గురించి ఒక చట్టం చేసి ఖచ్చితంగా వీటిని అడ్డుకట్ట వేయాలని చెప్పి ఇలా పెన్ను ప్రమాదం తప్పింది.
అవును.
అందులో ముప్పై కుటుంబాలు నివాసం ఉంటున్నాయి.
అవును.
మనం ముప్పై ఇంటూ కనీసం ఇద్దరు ముగ్గురు వేసుకున్న అరవై మంది ఈరోజు వాళ్ళ ప్రాణాలు కోల్పోతే ఎవరు తెచ్చిస్తారు మేడం?
అవును. అవును.
అదేవిధంగా చుట్టుపక్కల వాళ్ళు, అందులో సిలిండర్లు ఉన్నాయి, తర్వాత ఇంకా వస్తువులు ఉన్నాయి, పక్క పక్కల హాస్టళ్ళు ఉన్నాయి.
పక్క పక్కన హాస్టల్స్ కూడా ఉన్నాయి. అవును.
ఇక్కడ ఈ ఏరియా మొత్తం హాస్టల్లే మేడం ఎక్కువ. ఆ హాస్టల్లో కనీసం అంటే వందల మంది ఉంటారు పిల్లలు. వాళ్ళకి ఏమైనా జరిగితే ఎవరు బాధ్యులు?
అవును.
కాబట్టి ఖచ్చితంగా పర్మిషన్ లేనటువంటి బిల్డింగ్స్ అన్నింటిని గుర్తించాలి, వాటికి సరైనటువంటి పర్మిషన్లు ఇచ్చిన తర్వాతనే వాటిని నిర్మాణం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.
Thank you అండి, thank you. Anjamma, ఎప్పటి నుంచి ఇప్పుడు ఎప్పుడు జరిగింది, ఎట్లా జరిగింది, మీకు ఎప్పుడు తెలిసింది?
ఐదున్నరకు నిన్న.
నిన్న ఐదున్నరకు. అంటే బిల్డింగ్ ఇట్లా వెనక్కి అవుతున్నది అని చెప్పేసి అన్నారా?
ఆ, ఇక్కడ పడిపోయింది పడిపోయింది అంటే వచ్చినాం అనమాట.
మీరు ఏడుంటారు?
ఇక్కడ హనుమాన్ టెంపుల్ కాడ.
పక్కనే
ఇక్కడ కాదు, ఆటగల్లి.
అటుగల్లి.
ఉమ్.
అయితే ఎట్లా అంటే వాళ్ళకి ఏం న్యాయం జరిగితే మంచిగా అంటారు?
వాళ్ళకు ఎన్నో రెండు మూడు పుల్లర్లు కట్టియమని మేడం. వాళ్ళు కష్టపడ్డారు పాపం, మస్తు కష్టపడ్డారు.
అందరు ఇప్పుడు ఉన్న ఆడ రెంట్కు ఉండే కదా, వాళ్ళు అంతటి పోయినరు,
వాళ్ళు కాల్ చేసి వెళ్ళిపోయారు ముందే.
సామాన్ అంతా అలానే ఉంది.
సామాన్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, భయపట్టి వెళ్ళిపోయారు. ఇంకా ఇద్దరు ఉండ్రి, వాళ్ళు కూడా గ్యాస్ ఉంది గ్యాస్ ఉంది అని గ్యాస్ తీసుకున్నారు.
గ్యాసులు తీసేసిండ్రా?
తీసేసిర్రు రాత్రి భయపట్టుకుంటా భయపట్టుకుంటా పిల్లలు పోయి తీసుకొచ్చారు, బయట పెట్టిర్రు. ఇంకా వాళ్ళైతే ఇద్దరు ఎక్కడ ఏడ్చుకుంటే ఎక్కడ ఉన్నారో తెలియదు, మళ్ళీ భయపట్టి వెళ్ళిపోయారో తెలియదు.
అయ్యో,
ఇంకా పైసలు ఉన్నాయంటే ఏమున్నాయంటే అలా
పక్కన ఓనర్లు అసలు వాళ్ళు వాళ్ళు తవ్వింది ఎవరు? వాళ్ళు ఎప్పటి నుంచి తవ్వుతున్నారు?
ఆమెకే తెలుసు. ఆమె ఫోన్ చేసిరట కట్టిస్తామని ఆ ఓనర్ అమ్మ కట్టి ఫోన్లో మాట్లాడిరట.
చేసిండ్రట్నా?
వాళ్ళు కనబడలేరు, వాళ్ళు రాలేరు, ఇంతవరకు రాలేరు.
ఫోన్లో మాట్లాడిండ్రు కానీ కనవల్లే రాలేదు ఇడికి.
వాళ్ళు భయపట్టి రాలేరో ఏందో. మనం వాళ్ళని పిలిపిస్తే ఆమెకు ఏదో మూడు పుల్లర్లో ఎంతనో గులగొట్టినాక ఐదు పుల్లర్లు లేకున్నాక మూడు పుల్లర్లో కట్టిస్తే బాగుంటది కదా అసలు.
ఐదు ఫ్లోర్లు అట కదా.
అందరు న్యాయంగా చెప్తే బాగుంటది.
ఇల్లులు అమ్ముకొని వచ్చినాము, ఊర్లే ఈడ కట్టుకున్నాం అంటారు.
ఆ ఆమె మళ్ళీ ఇక్కడ దుకాణం పెట్టి చిన్న అప్పుడు చిన్న చిన్న కొనరు పిల్లలు అన్నీ చేసి కష్టపడ్డది.
మీకు పరిచయమే ఆమె?
కట్టు పరిచయమే, ఇక్కడ ఉన్నప్పటి నుంచి పరిచయం.
ఇప్పుడు మణికొండ వెళ్ళిపోయిండ్రు,
ఇప్పుడు అక్కడ ఇక్కడ కిరాయికి ఇచ్చి అక్కడ వెళ్ళిపోయారు. ఇక ఇల్లు ఓనర్లు లేరని అందరు బ్యాచులర్కి ఇస్తే బ్యాచులర్ కూడా వెళ్ళిపోయారు,
ఇప్పుడు అందరు వెళ్ళిపోయినారు.
అందరు వెళ్ళిపోయారు. అదే అంటున్నా ఆమెకు చెప్పు నువ్వు అంటే ఆమె చక్కర వస్తుంది, ఏడుస్తుంది, మాట్లాడలేకపోతుంది.
చక్కెర వస్తుంది అంటున్నది, మాట్లాడలేకపోయింది.
ఆమె కష్టం చేసి కట్టుకున్నా నేను, నాకు బాధ అనిపిస్తుంది, ఆ బిల్డింగ్ పోతుంది కదా అని బాధ అనిపిస్తుంది. ఆ పక్క అయినా అంతగానో తోగాలి ఎందుకు అని ఆమె అంటుందట. ఆ మాట ఆమె చెప్పనికి తోస్తలేదు. ఏ బాధ అనిపిస్తుంది మేడం, ఎన్ని ఇల్లు అంత పెద్ద బిల్డింగ్ కదా అని బాధ అది.
బాధ అనిపిస్తుంది, ప్రేమతో కట్టుకున్న ఇల్లు. హ్యాపీ రెసిడెన్సీకి సంబంధించి ఇప్పుడు మనతో పాటు ఓనర్ ఉన్నారు. అండ్ అంటే దీనివల్ల మాకు అన్యాయం జరిగింది, అసలు ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా స్టార్ట్ చేశారు, ఇప్పుడు అది కూలిపోతుంది, దాదాపు మేము ఇంట్లో ఊర్లో అన్ని అమ్ముకొని ఇక్కడికి వచ్చి పెట్టుకున్నాం అని చెప్పేసి అంటున్నారు. అమ్మ మీరు చెప్పండి, ఎన్ని సంవత్సరాలు అయింది కట్టి?
రెండు సంవత్సరాలు అయింది మేడం ఇంకా ఇల్లు.
వాళ్ళు పోలీస్ కేసు ఏమైనా పెట్టారా? అంటే మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఎప్పుడు ఇచ్చిండ్రా లేకపోతే లేదా?
మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
అమ్మ ఇప్పుడు మీ అంటే మీకు ఏం న్యాయం జరగాలనుకుంటున్నారు? అసలు ఎలా ఎలా స్టార్ట్ అయింది, ఎప్పుడు స్టార్ట్ అయింది ఇది?
నిన్న సాయంత్రం ఏడు నుంచి ఎనిమిది గంటల మధ్యలో మాకు చుట్టుపక్కల వాళ్ళు ఫోన్ చేసిర్రు, మీ బిల్డింగ్ ఇట్లా కూలుతుంది, అందరు కిరాయాలు బయట కూరుకొస్తారని ఫోన్ చేసారు. ఫోన్ చేయగానే మేము వచ్చేసినాం. వచ్చేసాకనే అంతా కొంచెం కూలినట్టు అయింది. ఎప్పుడే పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళందరూ వచ్చి ఇది బిల్డింగ్ కుంగిపోతుంది తీసేసేయాలని అన్నారు. అంటే సరే మరి ప్రమాదం అంటే చుట్టుపక్కల సరే సార్ తీసేసేయండి, కానీ మాకు ఏదో ఒకటి న్యాయం జరగాలని చెప్పినాం. అయితే న్యాయం చేస్తానే ఒప్పుకోరు బస్తీలో వాళ్ళు.
ఎంతమంది ఎంతమంది ఉండే కిరాయిదారులు?
ఇరవై మంది ఉంటారు మేడం, ఇరవై మంది ఉంటారు.
ఓకే.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి, అంటే ఇప్పుడు మీరు కట్టారు, తర్వాత ఏంటి అసలు వాళ్ళు ఏమైనా న్యాయం చేస్తామని అంటున్నారా? అసలు ఓనర్లతో మాట్లాడిండ్రా?
మాట్లాడి న్యాయం చేస్తున్నారు మేడం, న్యాయం చేస్తున్నారు.
చేస్తా అన్నారా? అమ్మ మీ పేరు?
కృష్ణవేణి.
మీ బిల్డింగ్ పైనే వంగింది అంటున్నారు కదా, మీకు ఎప్పుడు తెలిసింది అసలు?
ఇప్పుడు ఒరిగిన బిల్డింగ్ పక్కన హాస్టల్ కడుతున్నారు, దాని పక్కన మా బిల్డింగ్ ఉంది. అయితే హాస్టల్ పైన ఒరిగితే మా బిల్డింగ్ కూడా ఎఫెక్ట్ అని చెప్పి పోలీస్ వాళ్ళు అందరూ సార్ వాళ్ళు వచ్చి కాల్ చేయించారు. నిన్న నైట్ ఏడు గంటలకు తెలిసింది. తర్వాత ఎనిమిది గంటల వాళ్ళ వాళ్ళు వచ్చేసారు. సార్ వాళ్ళు వచ్చి ఖాళీ చేయించారు. ఇక్కడే ఉన్నాం నైట్ అంతా, మేము ఇక్కడ బయట ఉన్నాం ఇప్పటి వరకు కూడా. నైట్ అంతా ఇక్కడే ఉన్నాం. సామాన్ గీమాన్ అన్ని లోపలనే వదిలేసాం. వంట కూడా చేసుకోలేము మేము. నిన్న బయటే వచ్చి కూర్చున్నాము. ఇప్పుడు ఇట్లా యాభై గజాలలో ఇంత పెద్ద బిల్డింగ్లు కట్టడం పర్మిషన్ లేకుండా మాలాంటి వాళ్ళకి ఏమన్నా అయితే మేము పడుకున్నాక మళ్ళీ ఈ హాస్టల్లో కూడా పర్మిషన్ ఇవ్వడం కూడా గవర్నమెంట్ తప్పే. ఈ హాస్టల్ కట్టడం ఏంది, గల్లీలలో హాస్టల్ ఏంది? హాస్టల్ ఒక రెండు నెలలను లేపేస్తారు. సరిగా కన్స్ట్రక్షన్ సరిగా ఉంది లేదు ఏం తెలుస్తుంది, కట్టేస్తున్నారు. ఆ రెంట్లకు ఆశపడి ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు గరీబ్ వాళ్ళు కట్టలేని పరిస్థితి, రెంట్లు మాలాంటి వాళ్ళు ఈ హాస్టల్కి ఇస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు కడుతున్నారు. మేము ఏ రాత్రి కూడా చచ్చిపోయేది మాకు తెలియదు, పండుకున్నామంటే అయిపోయింది. ఇప్పుడు తెలిసింది కాబట్టి చూసాము. పడుకున్నాక ఏమన్నా అయితే ఎవరు ఏం చేస్తారు? ప్రభుత్వం వచ్చి అప్పుడు డబ్బులు ఇస్తామంటే ఇప్పుడు చేయండి న్యాయం, అప్పుడు ఏం చేస్తారు ప్రభుత్వం మాకు? ఇప్పుడు బతుకున్నాక న్యాయం చేయండి మీరు, చచ్చిపోయాక ఏం న్యాయం చేస్తారు? చచ్చిపోయాక ప్రాణాలు రావు కదా, మా కుటుంబం అంతా రోడ్డు మీద పడుతుంది. మేము మా మా బాధ పడుకుంటా మేము కష్టం చేసి ఈ రెంట్లు కడుతున్నాము. ఈ హాస్టళ్ళకి ఈ బిల్డింగ్లు లేపితే రెంట్లు ఆశపడి ఇష్టం వచ్చినట్లు లేపుతున్నారు బిల్డింగ్లు. ఈ గరీబోళ్ళు బలి అవుతున్నారు, మాలాంటి వాళ్ళు కిరాయి కట్టే వాళ్ళు మేము బలి అవుతున్నాం.
మొత్తం ఈ కాలనీలో ఎన్ని హాస్టల్స్ ఉన్నాయి?
ఈ ఇప్పుడు ఈ చుట్టుపక్కలనే మూడు హాస్టల్స్, ఈ గల్లీలో ఇది ఒక హాస్టల్, ఇప్పుడు ఈ రెండు హాస్టల్ ఈ పక్కన. ఈ సన్న గల్లీలో ఎవరైనా హాస్టల్ పెడతారా మేడం? అది ఏం టెన్ ఫీట్ గల్లీ.
ఎంతమంది ఇప్పుడు మీ ఫ్లోర్ లో ఎంతమంది, అంటే ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
మాది రెండు సెకండ్ ఫ్లోర్, మాది సెకండ్ ఫ్లోర్ పెంట్ హౌస్ పైన ఒక రెండు రూమ్లు ఉంటాయి అంతే. మాది ఎక్కువ కట్టలేరు, వంద గజాలు అయినా కానీ మాది కట్టలేరు.
కానీ పుసుక్కున పడి ఉంటే మాత్రం పోయే
మేము పోయేవాళ్ళు అందరం. మాకు తెలియకుంటే మాది అది మా ప్రాణాలు అయితే పోతుండే కదా. ప్రభుత్వం ఇప్పుడు పట్టించుకోండి, ఇది ఒకటి జరిగింది, ఇంకా ఫ్యూచర్లో ఇంకా జరగవచ్చు. ఇప్పుడు పట్టించుకొని ఏంది ఈ హాస్టల్ ఏంది, ఈ గల్లీలలో ఈ బిల్డింగ్లు ఏంది, ఇది ఏంది, పబ్లిక్కి ఏం న్యాయం చేస్తున్నాం మనం? ఎక్కడన్నా ఆడ కూల్చడం కాదు, ఉన్నోడికి వాళ్ళకి కూల్చడం కాదు. ఇవి వచ్చి చూడండి పబ్లిక్కి, గరీబ్ వాళ్ళకి చూడండి. ఇప్పుడు ఇందర ఇంతమంది ఫ్యామిలీస్ పోతుండే, ఇప్పుడు ఆయన ఎంత గ్యాప్ ఉంది మేడం అక్కడ, సన్న గల్లీ, అక్కడ బిల్డింగ్లు ఎన్ని ఉన్నాయి, ఏ బిల్డింగ్ మీద పడ్డా కానీ ఒకటి పోయి ఒక బిల్డింగ్ మీద పడుతుండే, ఇంకో బిల్డింగ్ పోయి ఇంకో బిల్డింగ్ మీద పడుతుండే, అందరు పోతుండే. అప్పుడు ఏం చేస్తుండే?
మరి అంతే కదా, అన్ని కొత్త బిల్డింగ్సే, అన్ని కొత్త బిల్డింగ్సే, ఈ మధ్య కట్టిన బిల్డింగ్సే అన్ని.
మీరు మీరు అన్ని కొత్త బిల్డింగ్లే ఈ మధ్యనే అయినాయి. ఆ.
అన్ని మొత్తం. ఇగో ఇది హాస్టలే, ఇక్కడ హాస్టలే, అవో ఎదురుగా కడుతురు అదే హాస్టలే. చాలా వరకు హాస్టల్స్కే ఇవ్వాలని కడుతున్నారు. మళ్ళీ ఫ్యామిలీస్ ఏం చేయాలి మరి? ఫ్యామిలీస్ కూడా ఉండాలి కదండి. ఇప్పుడు మేము కూడా ఏనో చేసుకొని కష్టం చేసుకునేదే కదా.
రెంట్ కట్టాలి మళ్ళీ పెంచుతామా?
ఆ.
ఆ, మరి ఏం చేస్తామండి? అందరు హాస్టల్ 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 అని చెప్పేసి హాస్టల్లకే కట్టుకుంటావు ఉంటే కూడా
ఇప్పుడు కూడా ఇప్పుడు ఆ తవ్వేది కూడా హాస్టల్ కోసమేనా?
అది ఫ్యామిలీ ఉన్నారు, హాస్టల్ ఉన్నారు,
తవ్వేది హాస్టల్ కోసమే ఉండొచ్చు, ఎందుకంటే ఎక్కువ ఉంది కదా.
రెండు
తవ్వేది హాస్టల్ కోసమే ఉండొచ్చు, ఎందుకంటే అన్ని హాస్టల్కి, ఇవి ఎదురుగా బిల్డింగ్ హాస్టల్కి, మా పక్క బిల్డింగ్ హాస్టల్కి, హాస్టల్కి, ఈ రెంట్ల
అన్ని హాస్టల్కేనండి.
చుట్టుపక్కల మొత్తం హాస్టలే.
హాస్టల్కి, ఇవి హాస్టల్కి, అదే హాస్టల్కి, అన్ని హాస్టల్కి. మేము పబ్లిక్ ఎక్కడికి పోవాలి? మేము చిప్ప పట్టుకొని రేవంత్ రెడ్డి సార్ దగ్గరకు పోయి కూర్చోవాలి ఇక, అంతే ఇక. మరి ఇక మేమేం చేయలేము కదా, గరీబోళ్ళం అయితే మేమేం చేయలేము, అంతే కదా.
ఇన్ని రోజులు కేసీఆర్ ఉండే,
మేము కష్టం చేసింది రెంట్లకే కడుతున్నాం. ఇంకా మేము బతుకుతాం ఏడా, ఇంకా మేము ఏడ కొంటాము, ఏడ ఏడ ఉంటాం మేము? ఇదే బతుకు మాది. రెంట్ తెచ్చి అక్కడ కడుతున్నాం. మాకు తిన్నికే ఏమో అప్పులు చేసుకొని తినాల్సి వస్తుంది. మా కష్టం అంతా రెంట్కే పోతుంది. ఇంకా మేము ఎట్లా బతుకుతాం?
అదే రేవంత్ రెడ్డి ఎన్నట్లుంటే
మీరు ఇవి హాస్టల్కి పర్మిషన్ ఇవ్వకుంటే, మీరు ఇంత ఇంత పెద్ద బిల్డింగ్లకు పర్మిషన్ ఇవ్వకుంటే పట్టించుకొని మేము గరీబులు బతుకుతుంటాం కదా. ఈ ఎనిమిది సంవత్సరాల నుండే ఇంత ఘోరమైంది, అంతకు ముందు లేదు, ఇది లేదు.
లేదు, ఈ
ఈ
ఈ
మధ్యనే స్టార్ట్ అయింది.
ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుండే ఘోరం.
మధ్యనే స్టార్ట్ అయింది.
ఈ ఇంకా మరి ఈ మధ్య అయితే టూ మచ్ అయిపోయినాయి హాస్టల్, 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 పక్కకు హాస్టల్, ఇంకా ఈ పక్కకు హాస్టల్, చుట్టుముట్టు హాస్టల్లే. ఇక్కడ వచ్చి ఒక్కసారి రేవంత్ రెడ్డి సార్ వచ్చి ఈ సిద్దిక్ నగర్, అంజీనగర్ వచ్చి చూస్తే అర్థమవుతుంది ఆ సార్కి. అప్పుడైతే మా బాధ అర్థమవుతుంది. అప్పటిదాకా మీకు ఏం అర్థం కాదు.
చుట్టుపక్కల రూమ్స్ అడగండి, ఎండ్లో చూడు ఖచ్చితంగా ఫ్యామిలీస్ ఉండడం తక్కువైపోయింది. హాస్టల్ మా బ్యాచిలర్స్ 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 ఇంకా వాళ్ళే.
మీరేం చెప్ మీరేం చెప్తారమ్మా?
ఇంకా మేమేం చెప్తాం మేడం, చెప్పిండ్రు కదా,
అంటే నైట్ నుంచి మీరంతా బయటనే ఉంటున్నారు కదా,
బయటనే ఉంటాం మేడం. మాకు కూడా అపోజిటే అది. ఇంకా నేటి నుండి బయటనే ఉన్నాం. ఇంకా మస్తు
పక్కన రేకుల షెడ్ కూడా ఉన్నట్టున్నది ముందర.
ఇంకా వాళ్ళు అదే మగపిల్లలు ఉన్నారు కాబట్టి గెట్ వేసుకొని వెళ్ళిపోయిండ్రు.
మేము కూడా సిచ్యువేషన్ అట్లే ఉందండి. రేపు వస్తారా
అదే మేమే ఆడపిల్లలు ఎక్కడ వెళ్ళాలి ఆ టైంలో? ఇప్పుడు తొందరగా యాళ్ళు ఇదయిందనుకో, పడిపోయింది అనుకో, మేము కూడా ఇదయ్యేది కదా.
రేపటికే పెట్టారు ఖచ్చితంగా.
ఏ రూమ్ నుండి వచ్చి ఇక్కడ వచ్చి బతకడము, పని చేసుకొని ఆ రెంట్లు కట్టుకోవడము, ఏ ఇప్పుడు రేషన్ ఎంత తెచ్చుకోవాలి, కూరగాయలు ఎంత తెచ్చుకోవాలి, ఎట్లా బతకాలి? అంత దౌకెళ్ళి ఎందుకు గురించి వచ్చింది అట్లా.
మాకు ఇల్లు లేదు, గవర్నమెంట్ నుండి ఇల్లు రాలేవు, డబుల్ బెడ్రూమ్ రాలేదు. ఇద్దరు ఉంటే డబుల్ బెడ్రూమ్ రాదంట. అంటే ఇక పిల్లలు లేని వాళ్ళు అందరు రోడ్డు మీద అడక తినాలి. ఇద్దరు ఉంటే డబుల్ బెడ్రూమ్ రాదంట. మరి మాలాంటి వాళ్ళు ఏడు ఉండాలి? ఇప్పుడు కనీసం రెంట్ కట్టుకొనన్నా ఉందామన్నా మాకు అది అదృష్టం లేదు. చేసిన కష్టం అంతా రెంట్లకు పోతుంది. మేమేం తినాలి? మళ్ళీ తినడానికి మేము అప్పు చేసుకొని తినాలి.
ఒక రెండు రూపాయలు కట్టుకుంటాం కదా యాభై గజాలు కొనుక్కొని కూడా అట్లా.
సో చూసారు కదా, అంటే ఇక్కడ స్థానికులు అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో. అంటే ఆ బిల్డింగ్ వల్ల ఎవరైతే కడుతున్నారో వాళ్ళు అసలు ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా జస్ట్ కడుతున్నారు అని అనుకున్నాం, కానీ సడన్ గా వాళ్ళు తవ్వడ తవ్వకాలు స్టార్ట్ చేసరికి కా అంటే ఆ మోతాదుకు మించి తవ్వడం వల్ల ఆ బిల్డింగ్ ఒక పక్కకు వంగడము, ఆ బిల్డింగ్ వంగడమే కాకుండా బిల్డింగ్ ఎవరిపైన ఎవరి బిల్డింగ్ పైన అయితే వంగిందో వాళ్ళు కూడా ప్రాణభయంతో బయటకు వచ్చి ఇలా రోడ్ల పైన కూర్చున్నారు. ఎంత దారుణం అంటే అసలు ఎక్కడ ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాని పరిస్థితుల్లో నైట్ నుంచి మొహం కూడా కడుక్కోకుండా ఇక్కడ కూర్చున్నామని చెప్పేసి అంటున్నారు. ఏదేమైనా దీని గురించి అధికారులు పర్మిషన్స్ ఇచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా ఆలోచించి ఇస్తే బెటర్ గా ఉంటుంది అని చెప్పేసి అయితే అందరూ ఇక్కడ ఆశిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు కూడా బయట నుంచి వచ్చి ఇక్కడ రెంట్లు పే చేసుకొని బతుకుతున్నాము, ఇక్కడ మరి మా పరిస్థితి ఇలా ఉంటే కష్టం కదా అని చెప్పేసి అంటున్నారు. అంటే ఇప్పుడు ఇప్పటికి కూడా వాళ్ళు పనులకు వెళ్ళలేని పరిస్థితి, ఇప్పుడు ఆ ఫ్రెష్ అప్ అవ్వడానికి కూడా లేని పరిస్థితి. ఎందుకంటే ఆ అనవసరమైన పర్మిషన్లు హాస్టల్స్ అని చెప్పేసి దాదాపు అసలు అవసరమే లేని పర్మిషన్లు ఇస్తూ, అంటే అవసరం లేని ఫ్లోర్లకి పర్మిషన్స్ ఇస్తూ ఇలా ఇవ్వడం వల్ల మాకు ఎంత అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. ఏదేమైనా దీని గురించి ఒకసారి అధికారులు కానీ, హైడ్రా కమిషనర్ కానీ, ప్రభుత్వం కానీ పర్మిషన్స్ ఇచ్చే ముందు జిహెచ్ఎంసీ అధికారులు కానీ, టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ ఎవరైనా సరే కొంచెం ప్లానింగ్ ఇచ్చే ముందు ఒకసారి ఆలోచించి ఇస్తే బెటర్గా ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం ఇదే చూసుకోవచ్చు, బిల్డింగ్ పక్కన ఇంకో బిల్డింగ్ తవ్వడం వల్ల అక్కడ ఆ గోతి తవ్వడం వల్ల వాలింది అని చెప్తున్నాము. కానీ ఒకవేళ అందరూ అప్రమత్తంగా ఉండకపోయి ఉంటే మొత్తానికి ప్రమాదమే అయ్యేది ఖచ్చితంగా. అసలు ఆ ప్రాణాలను ఎవరు తీసుకొచ్చేవారు అంటున్నారు. ఇప్పుడు కూడా ప్రస్తుతం మనం చూసుకుంటున్నాం, తవ్వే సమయంలో ఎన్ని బ్యాగులు ఎన్ని బట్టలు ఉన్నాయో అసలు మొత్తానికి సామాను మొత్తం ఇక్కడనే వదిలేసి వాళ్ళందరూ ప్రాణభయంతో బయటికి వెళ్ళిపోయారు అని చెప్పేసి అయితే అంటున్నారు. అది మనం ప్రత్యక్షంగా విజువల్స్ లో చూస్తున్నాము. అయితే దీనికి సంబంధించి ఖచ్చితంగా అధికారులు కానీ, ఇప్పుడు ప్రస్తుతం హైడ్రా నడుస్తుంది కాబట్టి హైడ్రా ఇప్పుడు ఇలాంటి వాటి మీద కొంచెం కన్నెయ్యాలి అని చెప్పేసి ఆలో అని ఆలోచిస్తున్నాం. ఎందుకంటే రోడ్లు కబ్జా చేస్తున్నారు, నాలాలు కబ్జా చేస్తున్నారు, అవి ఓకే. ఇప్పుడు ఆ పక్క పక్కనే అసలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఇలా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఇక్కడ మా వాళ్ళైతే అంటున్నారు. సో చూద్దాం మరి ఇప్పుడు హైడ్రా మరి హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా దీనిపైన చర్యలు తీసుకుంటారు అని చెప్పేసి అయితే అనుకుంటున్నాం. ఇప్పుడైతే ప్రస్తుతం ఇక్కడైతే ఆ కూల్చివేతలు అయితే జరుగుతున్నాయి. వాళ్ళకు కూడా అంటే ఓనర్ కూడా చాలా కష్టంతో వచ్చి ఇక్కడ చేసు ఇల్లు కట్టుకున్నాను, ఇక్కడ రెంట్ ఇచ్చి నా పిల్లల స్కూల్ కోసం బయటికి వెళ్ళాను అని చెప్తున్నారు. ఏదేమైనా ఆవిడకు కూడా న్యాయం జరగాలి అని చెప్పేసి అను కోరుకుందాం. ఎందుకంటే ఓనర్లు ఫోన్లో మాత్రమే మాట్లాడారంట ఆ గోతి ఎవరైతే తవ్వారో వాళ్ళు, మరి వాళ్ళు డైరెక్ట్గా వచ్చి కలిసే ప్రయత్నం ఏమైనా చేస్తారా లేదా అనేది ఖచ్చితంగా చూడాల్సిందే.